నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీద జగన్మోహన్ రెడ్డి గారిని రాయి విసిరి ఆయన గాయపరచడం అనే దాని మీద తీవ్రంగా గుడివాడ తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఎవరు చేశారనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వెంటనే తేల్చాలి. ఇంతమంది పోలీసులు ఉంటే అంతమంది పోలీసుల మధ్యలో ఎవరైనా రాయేసి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలేట్టు కొడతాం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. సో ఇది దీని మీద అర్జెంటుగా ఒక సిట్ వేసి అన్నా కానీ దీన్ని దీనికి ఎవరు వేశారనేది తేల్చాల్సిందిగా పోలీసు వారిని కోరుతా ఉన్నాం. లేదా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసి సిట్ వేయించైనా కానీ అప్పుడైనా తేల్ తేలుస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాజకీయ నాయకుల మీద దాడి చేయటం అంటే అది ఏమన్నా చిన్న విషయంగా తీసుకోకూడదు. మేమేదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గుడివాడ వచ్చి పోయిన ఎన్నికల ముందు వచ్చినప్పుడు టిడ్కో ఇళ్ళన్నీ ఫ్రీగా ఇస్తా ఉన్నారు, దానికి క్షమాపణ చెబుతారు, ఈసారి ఈసారి ఫ్రీగా ఇస్తామని చెప్పేసి క్షమాపణ చెబుతారని చెప్పి ఆశిస్తుంటే మధ్యలో ఇది చాలా ఇది జరగటం మేము కూడా బాధాకరం. దీన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలాంటి దాడులను ప్రోత్సహించదు ప్రోత్సహించదు అలాగే వాళ్ళని అంత అంత ఈజీగా తీసుకోకూడదనే మా ఉద్దేశం కూడా. ఇంతకుముందు మీకు అందరికీ గుర్తు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు గారి మీద రాళ్ళదాడి జరిగినప్పుడు మా ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యే అంతా వెకిలిగా కామెంట్లు చేశాడు. మీరే ఒకసారి చూడండి ఎంత దారుణంగా మాట్లాడాడు.
పర్యటనకి వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంట ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి. ఎంత ఇంత గులకరాయి, ఈయన పౌరమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడు ఇసురుతాడు? పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకు ఎవడు ఇసురుంటాడు. ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు ఎంచుకోవటం.
సో ఎంత దారుణంగా మాట్లాడతారు వీళ్ళు. ఇదే మాటలు మేము అనొచ్చు, చాలా ఈజీ కనబడటానికి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం, ఎవరి మీదైనా రాయి రాళ్ళదాడి జరగటం మాత్రం తీవ్రంగా గర్హనీయం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద మాత్రం అర్జెంటుగా పోలీసు వారు ఇంత వైఫల్యమా, ప్రభుత్వం సొంత సొంత ముఖ్యమంత్రిని కాపాడుకోలేనంత దారుణమైన పరిస్థితిలో ఈ ప్ర ప్రభుత్వం ఉంది. ఈ ఒక్క కారణం చాలు డీజీపీ గారిని సస్పెండ్ చేయటానికి. ఇది దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతున్నాం. తప్పకుండా మీరంతా దీని దీని మీద వెంటనే తీసుకోండి. ఈ పోలీస్ వైఫల్యంగా పరిగణించండి, వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాం.
మన గుడివాడ, మన వెనిగండ్ల.